పిల్లలకు పెద్దలకు నచ్చే సినిమా ఇది. Barroz three D children friendly film. పిల్లలు పెద్దలందరూ చూడాల్సిన సినిమా. చాలా ప్రేమతో తీశాం. మనలోని బాల్యాన్ని సెలబ్రేట్ చేసుకున్న చిత్రమిది. ప్రపంచమంతా చూడదగ్గ కుటుంబ కథా చిత్రం అని మోహన్ లాల్ తెలిపారు. ఆయన టైటిల్ రోల్లో నటించి దర్శకత్వం వహించిన చిత్రం బరోజ్ త్రీడీ. ఆంటోనీ పెరంబవూర్ నిర్మించిన ఈ చిత్రం నేడు విడుదలవుతుంది. తెలుగులో మైత్రి మూవీ డిస్ట్రిబ్యూటర్స్ రిలీజ్ చేస్తున్నారు. మంగళవారం జరిగిన Barroz three D pre release వేడుకలో మోహన్ లాల్ మాట్లాడుతూ, మైత్రి మూవీ మేకర్స్ తీసిన జనతా గ్యారేజ్ సినిమాలో నటించాను. బరోజ్ త్రీడీ కథ వారికి నచ్చి విడుదల చేస్తుండటం చాలా ఆనందంగా ఉంది అన్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాత వై రవిశంకర్ మాట్లాడుతూ, మోహన్ లాల్ బరోజ్ త్రీడీలోని కొన్ని సాంగ్స్ విజువల్స్ చూపించారు. మేం చిన్నప్పుడు చూసిన చిన్నారి చేతన లాంటి త్రీడీ సినిమాలు గుర్తొచ్చాయి. బరోజ్ రియల్ త్రీడీ సినిమా ఆడియన్స్కు అద్భుతమైన అనుభూతినిస్తుంది అన్నారు.